Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా nandipet మండల కేంద్రంలో తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఆర్మూర్ డివిజన్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో డివిజన్ వ్యాప్తంగా ఇరవై నాలుగు మండల కేంద్రాల్లో రైతు రుణమాఫీ చేయాలని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేసి ఎంఆర్ఓకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా ఆంక్షల పేరుతో ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి ఈరోజు అడ్డగోలుగా ఆంక్షలు విధించి ఇరవై శాతం మందికి కూడా మాఫీ చేయకుండా మిగిలిన వారిని గోసపెడుతున్నాడని, రైతులను ఆంక్షల పేరుతో బ్యాంకుల చుట్టూ, రోడ్ల చుట్టూ, అధికారుల చుట్టూ తిప్పుతూ వారి బతుకులతో చెలగాటమాడుతున్నాడు. రైతులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బాగుపడిన చరిత్ర లేదని, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల రూపాయల బోనస్, పదిహేను వేల రూపాయల రైతు బంధు అమలు చేయకపోతే ఈ అబద్ధపు మాటలు, అవినీతి పాలనకు రైతులు, రాష్ట్ర ప్రభు ప్రజలు చమరగీతం పాడతారని ఆర్మూర్ డివిజన్ నాయకులు గంగన్న, మచ్చర్ల సాగర్, వెల్మరాజన్న, భూతం సాయిరెడ్డి తెలపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో రైతు ఐక్య కమిటీ నాయకులు అబ్బిగంగారెడ్డి, బాలగంగాధర్, చిన్నారెడ్డి, ప్రవీణ్, రామారావు, ప్రభాకర్, సుధాకర్, దేవన్న, గాండ్ల సంతోష్, మనోజ్రావు, చిన్నయ్య, పోషెట్టి, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
పోతూ వేరే వాళ్ళకి వెలుగునిస్తా ఉన్నాడు. ఈరోజు రైతు అప్పుల పాలై ఇబ్బందులు పడి బ్యాంకులలో అప్పులు కట్టకపోతే వాళ్ళ ఆస్తులు తనఖా పెట్టి భూములు అమ్ముకుంటా ఉన్నాడు. అవసరమైతే అప్పులు తీరకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నాడు, కానీ ఎవరిని నిందించట్లేదు. అటువంటి రైతు వ్యవసాయాన్ని మానకుండా ఎన్ని అప్పులైనా తన ఆస్తులు అమ్ముడు అయినా దేశానికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తూ ఎవరిపైన కల్మషం లేని ఒకే ఒక్క వ్యక్తి రైతు. అటువంటి రైతుని రోడ్డు మీదకి ఎక్కించినావు. ఈరోజు రోడ్ల మీద కూర్చున్నా పెడతా ఉన్నావు. బ్యాంకుల దగ్గరికి పోతే మాకు తెలియదు అంటారు, అధికారుల దగ్గరికి పోతే మేమేం చేయాలో మాకేం సంబంధం లేదు, మీరు ఏ రాసిస్తారో అది రాసిరు అంటున్నారు. ఎవరి దగ్గర కత్తి లేదు, నీ నెత్తి లేదు అన్నట్లున్నది. నిజంగా ఒక ప్రభుత్వం అంటే ఈరోజు జాతీయ స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం అంటే జాతీయ నాయకులందరినీ చూసి నవ్వుకుంటా ఉన్నారు. బుడ్డర్ఖాన్ పాలన, గుంపు మోస్త్రి పాలన. సిగ్గుందా రేవంత్ రెడ్డి? నిన్ను అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రం పదిహేను వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఉంటే అబద్ధాలు చెప్పి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ పరువుని, దేశం పరువుని, రాష్ట్రం పరువుని తీస్తా ఉన్నావు. నీకు చేత కాకపోతే దిగిపో, లేదంటే ఎన్నికల్లో మాట ఇచ్చినట్టు రుణమాఫీ రెండు లక్షలు ఎటువంటి ఆంక్షలు లేకుండా చేయి, ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించు. అదేవిధంగా ఒక పంట అయిపోయింది, ఇంకొక పంట వస్తుంది, ఇప్పటికి కూడా రైతు బంధు వేయాలి. అంచానకు ఐదుగురికి ఇచ్చి ఇచ్చినా ఇచ్చినా అని సంకలు గుద్దుకుంటున్నావు. కొద్దిగా బుద్ధి ఉందా నీకు రేవంత్ రెడ్డి?
ఆ రోజు నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను రుణాలు నలభై రెండు వేల కోట్లు ఉన్నాయి, నలభై రెండు వేల కోట్లు మాఫీ చేస్తాను. తర్వాత క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇరవై ఆరు వేల కోట్ల యాక్టివ్ అకౌంట్లు ఉన్నాయి, అది మాఫీ చేస్తాను. మళ్ళా ఏం చెప్తాడు మీ ఉప ముఖ్యమంత్రి? పద్దెనిమిది వేల కోట్లు ఆల్రెడీ ఇచ్చినాం, పదిహేడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పినావు. కానీ తీరా చూస్తే కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రైతుల అకౌంట్లో పడ్డాయి. మిగిలిన వాళ్ళందరూ అరిగోస పెడతా ఉన్నావు, వాళ్ళ అడ్డీలు పెరుగుతూ ఉన్నాయి. ఈ తొమ్మిది నెలల అడ్డీ ఎవడు కడతాడు? ఎవడు కట్టాలా? రైతులని ఏం తెలియదు వీళ్ళకు, వీళ్ళు పిచ్చోళ్ళు, ఇంకా పిచ్చోళ్ళు అని చేద్దాం అనుకుంటున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతులతో పెట్టుకున్నావు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ఎక్కడ బాగుపడదు, నువ్వు కూడా పుట్టగతులు లేకుండా పోతావు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ నీకు ఇరవై ఎద్దేడ్చిన వ్యవసాయం ఎక్కడ బాగుపడదు, నువ్వు కూడా పుట్టగతులు లేకుండా పోతావు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ నీకు ఇరవై నాలుగో తారీఖు వరకు ఒకవేళ రుణమాఫీ చేయకపోతే ఆర్మూర్ డివిజన్ మొత్తం రోడ్డు మీద ఎక్కుతాం, నీ జాతీయ రహదారులు దిగ్బంధిస్తాం, అవసరమైతే నీ ఇంటిని కూడా ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.